అకుశతో ఆమెను డిస్క్వాలిఫై చేశారు. ఒకసారి ఆ యొక్క ఒలింపిక్ క్రీడా కమిటీ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి ఎంతో మంది క్రీడాకారులకు ఇది అవమానకరమైన విషయం. ఎందుకంటే దేశంలో వివిధ రాజకీయ, సినీ రంగాల ప్రముఖులు కూడా దీన్ని ఖండించాలి. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క ఒలింపిక్ క్రీడలు 4-5 సంవత్సరాలకు వచ్చేటువంటి ఈ యొక్క ఒలింపిక్ క్రీడలలో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆమె పడినటువంటి కష్టానికి ప్రతిఫలంగా మనము ఆమెను వెనకుండి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. కాబట్టి వెంటనే ఆమెను మరొకసారి డిస్క్వాలిఫై నుంచి తొలగించి మరొకసారి వెయిట్ చెక్ చేసి ఆమెను ఆడించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే భారత రెజ్లర్స్ తరఫున ఆమె లైంగికంగా వేధింపులు గురి కావడమే కాకుండా భారతదేశంలో ఎన్నో రకాలమైనటువంటి అవమానాలు ఎదుర్కొంటారు. కాబట్టి ఇది ఒక రాజకీయ కుట్ర జరిగిందని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఆమెకి ఇటువంటి అవమానాలు జరిగింటే first round, second round, third round జరిగినప్పుడే ఆమె ఆటలో అపజయం పాలు కావాలి. కానీ ఆమె ఫైనల్కి వచ్చేసరికి ఈ రకంగా జరగడానికి గల కారణం కావాలని రాజకీయ కుట్రలో భాగంగా మాత్రమే ఆమెను కావాలని డిస్క్వాలిఫై చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి భారతదేశ పరువుని బజారుకి ఈడ్చకుండా ప్రస్తుతం ఉన్నటువంటి భారత ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు తక్షణమే దీనిపై దృష్టి పెట్టి క్రీడాకారులను కూడా ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆమె యొక్క అమ్మాయిని భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా మనం ఇక్కడ ఒక క్రీడాకారునికి మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆమెను మరొకసారి పరిగణలోకి తీసుకొని 50 కేజీల వెయిట్ లో మరొకసారి చెక్ చేసి ఆమెను ఈ యొక్క ఫైనల్లో పంపాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
దేశానికి గర్వించదగ్గ క్రీడాకారులైనటువంటి వినేష్ పోగట్ గారు రెజ్లింగ్ లో ప్రపంచ స్థాయిలో 2 సార్లు క్వార్టర్ ఫైనల్ పోయి, అంటే ఒలింపిక్ లో 2 సార్లు క్వార్టర్ ఫైనల్ పోయి, ప్రస్తుతం 2024 ఒలింపిక్ లో ప్యారిస్ లో జరుగుతున్నటువంటి ఒలింపిక్ లో భారత క్రీడాకారులైనటువంటి వినేష్ పోగట్ గారు ఫైనల్ పోయి మరి బరువు 100 గ్రాములు ఎక్కువ ఉందన్నటువంటి దురదృష్ట సంఘటనతో ఆమెని ఒలింపిక్ కమిటీ డిస్క్వాలిఫై చేయడం జరిగింది. నిజంగా ఇది భారతదేశ క్రీడాకారులకు మరియు భారతదేశానికి అవమానకరమైనటువంటి విషయం. ఎందుకంటే రెజ్లింగ్ పోటీలు అంటేనే ప్రతి విషయంలో అడుగడుగునా భేటీ తీసుకుంటుంటారు, అడుగడుగునా ఇది చేస్తుంటారు. కానీ ఫైనల్కి వచ్చిన తర్వాత ఆమె యొక్క విజయాన్ని ఓర్చుకెళ్ళినటువంటి మరి ఆ దేశ ఉన్నతులా లేకపోతే ఒలింపిక్ కమిటీ ఎవరో కానీ సిగ్గుచేటుగా ఆమెని వెయిట్ ఎక్కువ ఉందని చెప్పి డిస్క్వాలిఫై చేయడం జరిగింది. మరి అది కుట్రలో భాగమని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఫైనల్ వరకు చేరడం అన్నది నెవరు, వెయిట్ ఎక్కువ ఉంటే ముందుగానే అట్లాంటివి జరుగుతాయి. ముందుగానే వాళ్ళు ప్రతి అడుగడుగునా వెయిట్ తీసుకుంటారు. కానీ అలా కాకుండా ఆమెని ఫైనల్కి వచ్చిన తర్వాత ఇబ్బందికరంగా ఆమెని డిస్క్వాలిఫై చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు విద్యార్థి లోకం, భారత సమాజం కూడా దీనిని ఖండిస్తూ ఆమెకు మద్దతుగా ఈరోజు మా ఐజ పట్టణంలో, జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణంలో భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం తరఫున భారీ ఎత్తున విద్యార్థులతో ర్యాలీ చేయడం జరిగింది. అలాగే భారతదేశాన్ని గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారిని కోరేది ఒకటే మేము, ఎందుకంటే ఇంత గొప్ప స్థాయిలో క్రీడా స్ఫూర్తిని చూపించి ఈరోజు ఫైనల్కు మన గౌరవ పతాకాన్ని ప్రపంచ స్థాయిలో ఎగరవేసే సమయంలో ఈ సిగ్గుచేటైనటువంటి విషయాన్ని మనం ఫేస్ చేయాల్సి వచ్చింది. కాబట్టి దయచేసి గౌరవ ప్రధానమంత్రి కానీ, దేశ ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని ఖండించి దానికి వ్యతిరేకంగా పోరాడి మన క్రీడాకారిని ఫైనల్ ఆడించి మనం పతకం సాధించే విధంగా మనం ట్రై చేయాలని చెప్పి గౌరవ పెద్దలు ప్రధానమంత్రి గారిని, రాష్ట్రపతి గారిని, మరి అలాగే వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులని మా యొక్క BRSV భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం తరఫున కోరుకుంటున్నాం. దయచేసి ఇలాంటి క్రీడాకారులను ప్రోత్సహించాలి, క్రీడను మద్దతు ఇవ్వాలి. కాబట్టి మహిళలు ఎంతో మన దేశంలో వెనకబడి ఉన్నారు. కానీ అలాంటి చోట మన వినేష్ ఫోగట్ గారికి 6 మంది అక్క చెల్లెళ్ళు అయితే అందులో ప్రతి ఒక్కరు ఐదు మంది కూడా రెజ్లర్లే. చివరిగా వాళ్ళు నలుగురు చివరి వరకు పోరాడి వాళ్ళు నెగ్గలేకపోయారు. కానీ ఈ వినేష్ ఫోగట్ గారు ఈ 2024 ప్యారిస్ ఒలింపిక్స్ లో తన సత్తాను చాటి ప్రపంచంలో వేదిక పైన మనకు గోల్డ్ మెడల్ వస్తుందని ఆశించే తరుణంలో ఈ యొక్క బాధాకర విషయం మనల్ని బాధించడం చాలా బాధాకరం. కాబట్టి దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ ఖండించి మన వినేష్ ఫోగట్కి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.